Breaking news చూస్తున్నాం. ఏపీలో మరో టీడీపీ ఆఫీస్ పై దాడి జరిగింది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం రైతుపేటలోని టీడీపీ కార్యాలయంపై దుండగులు రాళ్ల దాడి చేశారు. ఈ ఘటనలో పార్టీ కార్యాలయం కిటికీల అద్దాలు ధ్వంసమయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న సీఐ సీసీ ఫుటేజ్ పరిశీలించారు. ఈ దాడి ఆకతాయిలు చేసిన పనా లేకుంటే రాజకీయ కుట్రతో చేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైతుపేట పార్టీ ఆఫీస్ మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమకు చెందినది కావడంతో ఎవరు దాడి చేసి ఉంటారనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, ఇటు ఏపీలో అయితే మరో టీడీపీ ఆఫీస్ పై దాడి జరిగింది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, ఎన్టీఆర్ జిల్లా నందిగామలో దేవినేని ఉమామహేశ్వర పార్టీ ఆఫీసు గత పదిహేను ఏళ్ళుగా కూడా దాన్ని వాళ్ళు సొంతంగా నిర్వహించిన దేవినేని వెంకటరమణ ఉన్న దగ్గర నుంచి కూడా పార్టీ కార్యాలయాన్ని అలానే నిర్వహిస్తా ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో తంగిరాల సౌమ్య నందిగామ ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా పార్టీ ఆఫీసుకు వెళ్ళకపోవడం, అలాగే ఆ పార్టీ కార్యాలయంలో ఎలాంటి కార్యకలాపాలు జరగకపోవడంతో ఇది వీళ్ళు దేవినేని ఉమా వర్గీయులు కావచ్చు, లేదంటే తంగిరాల సౌమ్య వర్గీయులు కావచ్చు, వీళ్ళు వీళ్ళ మధ్య ఏమన్నా విభేదాలు వచ్చాయనే కోణంలో కూడా ఆ విమర్శలు వినిపిస్తా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో నిన్న రాత్రి దేవినేని ఉమా స్థానికంగా ఉన్న రైతుపేటలో ఉన్నటువంటి నందిగామ పట్టణంలో దేవినేని ఉమా టీడీపీ కార్యాలయంపై రాళ్ల దాడి చేశారు. ఈ రాళ్ల దాడిలో కార్యాలయం అద్దాలు పూర్తిగా ధ్వంసం అయ్యాయి, కిటికీ అద్దాలు పూర్తిగా ధ్వంసం అయ్యాయి. అయితే దీనికి సంబంధించినటువంటి ఘటనకు సంబంధించినటువంటి స్థానిక పోలీసు స్థానికంగా ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పూర్తిగా ఆ ఘటనకు జరిగినటువంటి ఆ వివరాలపై ఆరా తీశారు. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించారు. ఇది ఆకతాయిలు చేసే పనా లేకుంటే రాజకీయ కక్షలో భాగంగా జరిగింది అనే కోణంలో కూడా పోలీసులు నందిగామ పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. మరోవైపు అయితే ఈ ఘటనకు సంబంధించి దేవినేని ఉమామహేశ్వర ఇప్పటి వరకు ఏ విధంగానూ స్పందించడం జరగలేదు. అట్లాగే ఆఫ్ the record గా పోలీసులకు దీన్ని ఇష్యూ చేయొద్దు అని చెప్పేసి కూడా పోలీసులకు చెప్పడం జరిగిందని కూడా సమాచారం తెలుస్తా సమాచారం. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఈ ఘటనకు సంబంధించి కూడా పూర్తిగా అంటే ఇన్వెస్టిగేట్ కేసు అయితే దర్యాప్తు చేసి ఘటనా స్థలానికి అయితే వెళ్ళారు, కానీ పరిశోధన అనేది పూర్తిగా పక్కన పెట్టినట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఒక లోకల్ స్థానిక ఎమ్మెల్యే ఒక మాజీ మంత్రికి సంబంధించినటువంటి ఇష్యూ కావడంతో దీన్ని రాజకీయంగా దుమారం వేసే అవకాశాలు ఉన్నాయని, అలాగే అపోజిషన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దీన్ని ఇష్యూని పైకి దీన్ని సెన్సేషన్ చేసే అవకాశాలు ఉన్నందున దీన్ని గుర్తు చెప్పడం కాకుండా ఈ ఘటన ఉండేలా దేవినేని ఉమాతో పాటు స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య కూడా చేస్తున్నారు. పార్టీ క్యాడర్ కూడా ఇప్పటికే దీనికి సంబంధించి ఏ విధమైన ఆందోళన కానీ నిరసనలు కానీ చేయొద్దని కూడా చెప్పడం జరిగింది. అయితే గతంలో తంగిరాల సౌమ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పార్టీ కార్యాలయాన్ని పూర్తిగా ఆమె సొంతంగా అంటే ఫస్ట్ నుంచి కూడా ఇదే కార్యాలయాన్ని నందిగామ టీడీపీ కార్యాలయంగా చూసుకోవడం, నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. కానీ తంగిరాల సౌమ్య మాత్రం ఆ పార్టీ కార్యాలయానికి వెళ్ళకపోగా దూరంగా ఉంటుంది ఉంటున్నారు. రీసెంట్ గా కూడా తను ఓన్ గా ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే దేవినేని ఉమాకి అట్లాగే స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యకి మధ్య ఏమైనా విభేదాలు తలెత్తాయా అనేది కూడా స్థానిక స్థానిక టీడీపీ కేడర్లో కూడా ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. అయితే ఏమైనప్పటికీ కూడా ఈ కేసును మాత్రం ఇష్యూ చేయకుండా ఉండాలనేది కూడా స్థానిక ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రి దేవినేని ఉమా చూస్తున్నారు అనేది తెలుస్తా ఉంది.
Right Srinivas, thank you for the updates.
Sanjana.